Hi, hello, welcome to Shivaganga tarot. బాగున్నారా? చాయ్ తాగిండ్రా? మరి చాయ్ తాగిండ్రో, టిఫిన్ చేసిర్రు, మరి ఏం చేసిర్రో తెలియదు. సరే, ఏదో ఒకటి అయితే చేస్తారు కదా, చాయో కాఫీ టిఫిన్ ఏదో ఒకటి అయితే చేస్తారు. సరే, అందరూ welcome to Shivaganga tarot, welcome to Shivaganga tarot. నా పేరు స్నేహ పటేల్, మీకు తెలిసిందే కదా. సరే, మరి లేట్ ఎందుకు? ఏదైనా అంటే సోది పెట్టాను అంటారు. కొన్ని మంచి మాటలు చెప్తే వింటారేమో అనుకుంటే సోది చెప్పాను అంటారు. ఎందుకు మరి? సరేనా, మీరు ఎలా రిసీవ్ చేసుకున్నా పర్వాలేదు, కానీ నేను చెప్పే మాటలు మాత్రం చెప్తాను, మానను. సరే, ఈరోజు కంటెంట్ ఏందో చెప్తాను, వినండి. మీరు నమ్మినా నమ్మకపోయినా 100% ఇదే జరుగుతుంది. మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఎలాంటి చర్య తీసుకోబోతున్నారు, తీసుకోవాలని నిర్ణయించుకోబోతున్నారు చూడండి. ఓకేనా? అర్థమైందా? మళ్ళీ ఒకసారి రివీల్ చేస్తా. మీరు నమ్మినా నమ్మకపోయినా 100% జరిగేది ఇదే. మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఎలాంటి చర్య తీసుకోవాలని నిర్ణయించుకోబోతున్నారు చూడండి. ఓకేనా? ఇది సరే, కార్డ్స్ అయితే షఫల్ చేస్తాను నేను. ఓకే, అదేందో నరదృష్టి బాగుంది, నిజంగా చెప్తున్నా. ఎందుకు ఇంత నా మీద కుళ్ళుకుంటున్నారా చెప్పండి. Universe gratitude, gratitude, universe gratitude, gratitude. చూసేవారు యూఎస్కి కరెక్ట్ రీడింగ్ రావాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ పరమశివయ్య. చూసేవారు యూఎస్కి కరెక్ట్ రీడింగ్ రావాలని కోరుకుంటున్నాను. పరమేశ్వర, నీ లీలలు ఎలా ఉంటాయో, ఎప్పుడు ఎలా మారుతాయో తెలియదు, అంతా పరమేశ్వరుడికే తెలియాలి. ఎవరికైనా సరే 30 are 40% resonate అయితే ఈ వీడియో మీదే అని అనుకోండి. ఓకేనా? ఇంకొక విషయం, ఇది మేల్ ఆర్ ఫీమేల్, లేడీస్కి బాయ్స్కి అందరికీ వర్తిస్తుంది. అదర్ రిలేషన్షిప్ ఉన్న వారికి కూడా ఎలాంటి రిలేషన్షిప్ అయినా వర్తిస్తుంది. రోజు చెప్పి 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 నా నోరు పోతుంది. ఇక పాతది ఊరికే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా పాత వీడియోలు చూస్తే ఎవరి ఎవరికి వర్తిస్తుంది, ఎందుకు వర్తిస్తుంది, ఏం జరుగుతుంది, ఏంటి అనేది పూర్తిగా తెలుస్తుంది. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చూడండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా చూడాలి అనుకుంటే కూడా వీడియోస్లోకి పూర్తిగా ముందు ముందుకు వెళ్ళి చూడండి. ఓకేనా? మిమ్మల్ని నేనేమి కానీ మీరు ఈ శివగంగా టారో సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే షేర్ లైక్స్ కామెంట్స్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటాయి. మీ ఆదర అభిమానాలు ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఓకేనా? ఓకే, మరి లేట్ ఎందుకు, కార్డ్స్ తీస్తా. 1, నేను ఎక్కడెక్కడి నుంచో తీస్తున్నా, మీరు సరే. నేను ఈరోజు ఎందుకు ఎక్కువ మాట్లాడట్లేదంటే కొంచెం డల్గా ఉన్నా, గంతే, అందుకే డల్గా మాట్లాడుతున్నా, డల్గా ఉన్నా, ఎక్కువ మాట్లాడట్లేదు. తక్కువనే లెంత్ వీడియో కూడా పెట్టదలుచుకోలే, ఎక్కువ పెట్టదలుచుకోలేనండి, అంతే. సాల్ కార్డ్స్. Bottom of the deck. దీని వెనకాల వచ్చిన డెక్ ఇది. సరే, మీరు నమ్మినా నమ్మకపోయినా చెప్పబోయేది జరగబోయేది గిది, గిదే జరుగుతుంది, గిదే జరుగుతుంది, గిదే జరుగుతుంది. కనిపిస్తున్నాయి కార్డ్స్? ఇదిగో చూడుర్రి, అక్కడ శివుడు కనిపించాలి ముందు. అందరూ ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా మీ పర్సన్ ఎవరైనా కావచ్చు, హస్బెండ్ ఎవరు ఎవరైనా కావచ్చు, మీకు మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి వారి పేరు, వారి డేట్ ఆఫ్ బర్త్ మనస్ఫూర్తిగా ఒక 2-3 టైమ్స్ 5 టైమ్స్ అనుకొని ఈ వీడియో చూడండి. అక్కడ శివయ్య ఉన్నాడు, మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. ఓకేనా? ఇది ఈ కార్డ్స్ అయితే చూసారు కదా, ఇవన్నీ కార్డ్స్ గురించి చెప్తాను నేను. ఓకే, నేను శివయ్య సైడే పెడతా, మొత్తం కనిపించాలి అంటే గిట్ల ఉండాలి మరి. ఓకే, గిట్లయితే కనిపిస్తుంది.
సరే, మీరు నమ్మినా నమ్మకపోయినా నిజమేందంటే మీ పర్సన్ ఎవరు, మీ మనసులో ఉన్నవారు మాత్రము థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మాత్రం ఉన్నారు. థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నారు. నిజంగా చెప్తున్నా, థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నారు. మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, చూసే వాళ్ళు ఎవరైనా కావచ్చు. అది మీకు ఎలా రిసీవ్ చేసుకుంటే అలా వర్తిస్తుందండి. వాళ్ళ ప్రేమ అనేది ఆఫ్ అంటే 100% ఉన్న ప్రేమ 30% మీ పర్సన్ నుంచి వాళ్ళు లాక్కోవడం అనేది జరిగింది. ఇంకోటి, మీ మనసులో ఉన్న వ్యక్తి కొంతమంది అయితే మనీ మైండెడ్ అయితే కనిపిస్తున్నారు. మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని ప్రేమతో అయినా, తన షార్టేజిజంతో అయినా, తన ఏమంటారు కండిషన్ తోటైనా, ఏ రకంగా అయినా కానీ మిమ్మల్ని కట్టిపడేయడం జరిగింది. బయట ప్రపంచం మీకు తెలియకుండా తను చేసే పనులు మీ దాకా రాకుండా కట్టిపేయడం జరిగింది. ఓకే, ఎదుటివారు ఇచ్చిన ప్రపోజల్ చూసుకొని ఇలాగే అంటే కూర్చున్నారు, భీష్మించుకొని కూర్చున్నారు. మిమ్మల్ని అట్టబెట్టేసిర్రు, వాళ్ళని గిట్ల పెట్టేసిర్రు. లాస్ట్కి ఏం జరిగింది? ఇగో హార్ట్ బ్రేక్ అయ్యింది. చాలా చాలా హార్ట్ బ్రేక్ అయింది. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, జగ్గులు అవుతున్నారు, హార్ట్ బ్రేక్ అయ్యింది. వాళ్ళు అసలు నిజంగా ఎంత బాధపడుతున్నారంటే అది చెప్పలేము. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎంత థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కానీ మీరు ముఖ్యము అని మాత్రం అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలని అయితే ప్రయత్నం జరిగింది, చేస్తున్నారు. మీ దగ్గరికి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అర్థమవుతుందా? ఆ ప్రయత్నంలో కొన్ని గొడవలు జరిగాయి. అర్థమవుతుందా? ఆ ప్రయత్నంలో కొన్ని గొడవలు జరుగుతున్నాయి. ఓకే, ఇగో కొంతమంది ప్రేమతో గొడవలు జరుగుతున్నాయి. అంటే ఎందుకు ప్రేమతో అంటే, ఇగో ఇక్కడ గొడవ జరిగింది, ఇది ప్రేమతో జరిగింది అంటే మీ దగ్గరికి రావాలని అనుకుంటారు కాబట్టి గట్ల గొడవలు అయితే జరిగినాయి. రానిచ్చే ఇష్టం ఉద్దేశం కానీ ఇంకెప్పుడు ఎవరికి కూడా లేనట్టు ఉంది. ఓకేనా? ఇంకేంటి అంటే జాగ్లు అవుతున్నారు, స్ట్రెంత్ కూడగట్టుకుంటున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు, మీరు లేకుండా ఉండలేని అంటున్నారు. The emperor, me person వచ్చేసి అందరి విషయంలో కాదు, కొందరి విషయంలో చెప్తున్నాను. ఇందులో అందరికీ వీడియో వర్తిస్తుంది. చెప్పి చెప్పిన నోరు పోతుంది కాబట్టి నా హెల్త్ కొంచెం బాగాలేదని ఈరోజు మొత్తం లెంత్ అంతా పూర్తిగా చెప్తలేను. కొత్తగా చూసే వాళ్ళు అయితేనేమో పాత వీడియోలు చూడండి. మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుంది. ఏ రిలేషన్షిప్ అయినా సరే అండి, ప్రతి ఒక్క రిలేషన్ అర్థం చేసుకుంటే మీకు అర్థమైతే, చూసే కళ్ళని బట్టి ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. గాడ్ని ప్రేయర్ చేస్తున్నారు, మీరు నమ్ముకుంటున్నారు. ఓకే, మీరు అనుకుంటున్నట్టు ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మరి మీ మనసులో కోరుకుంటున్నారు, అయ్యో మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, నా పరిస్థితి ఏంది అని. కొన్ని రోజులు మీకు తగాదాలు అవి ఇవి జరిగాయి. వెళ్ళిపోతారా వెళ్ళిపోరా అని జరిగింది. అయితే వెళ్ళిపోతారు, కాకపోతే ఎంత టైం పడుతుంది అనేది తెలీదు. కానీ వెళ్ళడానికైతే ఆల్రెడీ వెళ్ళిపోయారు. అయితే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారా, వారి లైఫ్లో నుంచి వెళ్ళిపోయారా, లేకపోతే మీరే వారి లైఫ్లో నుంచి వెళ్ళిపోయారా? కానీ వెళ్ళిపోవడం మాత్రం జరిగింది కన్ఫామ్గా. అయితే జస్టిస్, న్యాయం కోరుకుంటున్నారు, న్యాయం జరగాలనుకుంటున్నారు. అంటే ఎవరో ఒకరు వెళ్ళిపోవాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మళ్ళీ కలిసి ఉండాలనే కోరికలు అయితే చాలా చాలా ఉన్నాయి. అయితే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు, మీరు కలలోకి వస్తున్నారు. తను చాలా మిమ్మల్ని ఊహించుకుంటున్నారు కాబట్టి సడన్గా నిద్రలోంచి లేవడం, ఉలిక్కి పడడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఓకేనా? మీరు ఎంత బాధపడుతున్నారో సేమ్ మీలాగే మీ పర్సన్ కూడా గంతే బాధపడుతున్నారు. మీరు ఇచ్చిన గిఫ్ట్స్ తీసుకొని మీకోసం మీ పర్సన్ అలాగే బాధపడుతున్నారు, మీరు కూడా అలాగే బాధపడుతున్నారు. మీ బాధ అనేది ఇద్దరి ఖచ్చితంగా సేమ్గా ఉంది. ఇగో మీ వారు మీ దగ్గరికి కొన్ని గొడవలు జరిగినాయి కాబట్టి ఏదో థర్డ్ పార్టీ కొంచెం మోసం చేయడం జరిగింది. ఫైనాన్షియల్గా కావచ్చు, మాటపరంగా కావచ్చు, అబద్ధాలు చెప్పొచ్చు, లేకపోతే వీరిని నమ్మించి మరొకరితో రిలేషన్షిప్లో ఉండొచ్చు, అది ఏదైనా కావచ్చు. అది వాళ్ళకు నచ్చలేదు. నచ్చకపోగా వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని ఆలోచనలో పడ్డారు, వెళ్ళాలా వద్దా అని చెప్పేసి. ఇంకేంటంటే వీరు కొంతమంది అయితే కష్టపడి డబ్బు సంపాదించే వారు కనిపిస్తున్నారు. రూపాయి రూపాయి కూడబెట్టి చాలా వరకు అయితే సాంప్రదాయంగా ఉండేవారైతే కనిపిస్తున్నారు. ఓకేనా అండి? కొంతమందికి మాత్రమే, అందరూ నేను చెప్పను. కొంతమంది బోలతరం పోయి బోకలు తెచ్చుకున్నట్టుంటుంది. ఇగో మీ పర్సన్ కూడా ఎవరు అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి, మీరు ఎవరైతే ఆలోచిస్తున్నారో, మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు, మీ మనసులో ఉన్న వ్యక్తి కోసం మీరు ఆలోచిస్తున్నారు కదా, ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావడానికి స్టార్ట్ అయ్యారు. అంటే ఖచ్చితంగా రావడానికి చాలా డబ్బు సంపాదించి కష్టపడి ఎంతో కొంత డబ్బు తోట, గిఫ్ట్స్ తోట, లేకపోతే మిమ్మల్ని క్షమించమన్న క్షమాపణ తోట, అదర్ ఏదైనా కారణాలు కావచ్చు, అదర్ రిలేషన్ ఏదైనా కావచ్చు, రాబోతున్నారు, వస్తారు, మీరు కలుస్తారు, సంతోషంగా ఉంటారు. మీది The devil card అంటే మీది సోల్మేట్ కలెక్షన్ అండి. ఓకేనా? సోల్మేట్ కలెక్షన్ మీ ఇద్దరిది జెన్యున్గా అంటే నిజమైన ప్రేమ అండి, చాలా జెన్యున్గా నిజమైన ప్రేమ. ఇక మళ్ళీ మీకు కొత్త కొత్తగా ప్రపోజల్ చేసుకోబోతున్నారు. కొత్తగా అంటే ఎప్పుడు కూడా మిమ్మల్ని చూస్తే కొత్తగా ప్రపోజల్ చేసుకోవాలి అంటే మీతో ఉన్న ప్రతిసారి కూడా కొత్తదనం అనేది వారికి కనిపిస్తుంది. అందుకని చెప్పేసి అన్నీ వదులుకొని మళ్ళీ మీ వరకు రావడం జరిగింది. ఇక బాటమ్ ఆఫ్ the deck కోసం అయితే చెప్పుకుందాం. బాటమ్ ఆఫ్ the deck అయితే అన్కండిషన్ లవ్ వచ్చింది. మీకు అంత మంచి కార్డులు వచ్చినాయి, ఇది కూడా అన్కండిషన్ లవ్ వచ్చింది చూడండి. అంటే ఇద్దరిది ఈక్వల్ ప్రేమ. 100% అతను ప్రేమిస్తే 100% మీరు ప్రేమిస్తారు. అవతల వాళ్ళు ఇవతల వాళ్ళు ప్రేమ సరిగ్గా ఉంది. మంచిగా విలువైన ప్రేమతోటి హ్యాపీగా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. వదిలిపోయిన థర్డ్ పార్టీ మాత్రం మీరు సంతోషంగా ఉండడం తనకు నచ్చక మిమ్మల్ని ఏదో చేయాలనే పన్నాగలు అయితే కడుతుంది. అర్థమవుతుందా? ఏదో చేయాలనే పన్నాగలు కడుతుంది. అయితే నేను ఏం చెప్పాను మీకు? మీ మనసులో ఉన్న వ్యక్తి మీ పైన గురించి ఎలాంటి చర్య తీసుకోబోతున్నారని చెప్పాను కదా. అంటే థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరికి రావడం జరిగింది. మీ మనసులో ఉన్న పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్ అంటే అయ్యో థర్డ్ పార్టీ అంటే అతని భార్య ఉంది కదా, మరి నేను రెండో ఆమెను కదా, నేనే థర్డ్ పార్టీ కావచ్చు అని మీరు చూసేవారు ఆలోచించకండి. అయితే చూసేవారు ఎవరైతే ఉన్నారో మీరు చూస్తున్నప్పుడు అతనికి ఆల్రెడీ ముందే భార్య ఉందనుకోండి, ఆమెనే మీ లైఫ్లో థర్డ్ పార్టీ. లేదు చూసేవారు మగవారు అనుకోండి, మీరు చూస్తున్నారు అనుకోండి, అయితే మీ భార్య కోసం చూస్తుర్రు, అయితే ఎవరో ఉన్నారనుకోండి, వాళ్ళే థర్డ్ పార్టీ, మీరు కాదు. మీరు భర్త కాకపోయినా కూడా వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే వేరే అంటే వేరే స్త్రీతో మీరు అదే రిలేషన్లో ఉన్నారనుకోండి, ఉన్నప్పుడు వాళ్ళ హస్బెండ్ థర్డ్ పార్టీ అవుతారు కాబట్టి మీరు కాదు. ఓకే, అర్థమైందా? ప్రేమతో ఎదురు చూస్తున్న మీకోసం ఎదురు చూసే మీ యువరాణి, అడ్డంగా వచ్చే మీ థర్డ్ పార్టీ రిలేషన్షిప్. ఓకేనా? ఎన్ని అవకాశాలు ఉన్నా కానీ వదులుకొని మీ వారికి వచ్చిన మీ ఏకైక వ్యక్తి, మీకోసం నిర్ణయం తీసుకున్న మీ వ్యక్తి. ఓకేనా? థర్డ్ పార్టీ అయితే వదలను అంటుంది, మొండి పట్టుదల ఇస్తుంది. వీరేమో వదులుకుంటాను అని కూర్చున్నారు. ఒకరిపైనే ప్రేమ అని భీష్మించుకొని కూర్చున్నారు. మీకు ఇది రైట్ టైం, నిజంగా చెప్తున్నా. మీకు భగవంతుడు ఖచ్చితంగా న్యాయం చేస్తారు, ఖచ్చితంగా మీ దగ్గర ప్రేమగా వస్తారు. ఈ థర్డ్ పార్టీ తోటి ఏమీ కాదు. ఓకేనా? మీకు విపరీతమైన ప్రేమ అయితే ఉంది. అన్నీ కాదనుకొని స్పెషల్గా లవ్గా మీ దగ్గరికి వస్తారు, ప్రపోజల్ తీసుకొస్తారు. మీరు సోల్మేట్ అని తన జీవితంలో మీరే సోల్మేట్ అనుకుంటున్నారు, మీరే యువరాణి అనుకుంటున్నారు, మీరే యువరాజు అనుకుంటున్నారు. డెత్ కార్డు ఇది కామన్గా అందరికీ రాదు, కానీ మీ పర్సన్ని మీరు ఇంప్రెస్ చేయడం అనేది జరిగింది. డెత్ కార్డు ఎందుకు వచ్చింది అంటే మంచితనానికే వస్తుంది తప్ప చెడుతనానికి రాదు. ఎందుకు వచ్చింది డెత్ కార్డ్ అంటే చెప్తా వినండి. రీయూనియన్ ఉంటుంది కాబట్టి వచ్చింది. కొన్ని మంచి పనులకు శకునం అది, మంచి జరగడానికి ముందుగా అది శకునం. ఓకేనా? మరి ఎంత టైం పడుతుంది చూద్దాం. మరి థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుంది కదా, ఆ రిమూవ్ అయిన థర్డ్ పార్టీ ఎంత టైం పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎప్పుడు మాట్లాడుకుంటారు? మార్చ్ అంట నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి. ఓకేనా? ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయితే కొంతమందికి ఉంది, అందరికీ లేదు. Day of the tomorrow, okay, within 2 weeks, 5 weeks, 2 months, 2 days కావచ్చు. ఓకేనా? ఆగస్ట్, ఓకే, ఆగస్ట్ 20 డేస్ పట్టచ్చు, ఒక 1 మంత్ పట్టచ్చు, 2-3 మంత్స్ పట్టచ్చు, ఆగస్టు లోపు ఎప్పుడైనా కావచ్చు అండి. ఓకేనా? మరి మనము గైడెన్స్, మనకు ఏంజల్ గైడెన్స్ ఎలాంటి మెసేజ్ ఇస్తుంది? ఇప్పటివరకు చెప్పింది ఎస్ఆర్ నో అంటే కరెక్టా కాదా, మనం ఎస్ఆర్ నో తెలుసుకోవాల్సింది. ఓకేనా? Are you believe me అంటే మీరు నమ్మండి, ఇప్పటి వరకు నేను చెప్పిందంతా నిజమే, నమ్మండి అని చెప్తున్నారు. ఓకేనా? ఎస్ అంట. చూసినావా? 2 కార్డ్స్లో మీకు నిజంగా సూపర్గా వచ్చిందండి 2 కార్డ్స్. ఓకేనా? సూపర్. ఓకే అండి. ఓకే, మీ అందరికీ మీ అందరి ఆదర అభిమానాలు నాకు ఉండాలి. ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు ఉండాలి, నాకు ఉండాలి. ఆ శివయ్య ఆశీస్సులు మీకు ఉండాలి, అందరికీ ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఎవ్వరికి కూడా అసలు చెడు జరగకూడదు. బయటికి వెళ్ళే ముందు ఏదైనా పని అనుకొని బయటికి వెళ్తే ఆ పని సక్సెస్ కావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివయ్యను వేడుకుంటున్నాను. అంతా మంచిగా జరగాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఓకేనా?